విద్యుత్ పద్దులపై చర్చ సందర్భంగా మాజీ విద్యుత్ శాఖ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, CM రేవంత్ రెడ్డి, మంత్రి కోమ‌టిరెడ్డి వెంక‌ట్ రెడ్డి మధ్య మాటల యుద్ధం జరిగింది. జగదీష్ రెడ్డి హత్య కేసుల్లో నిందితుడు అని రేవంత్ రెడ్డి, వెంకటరెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి సీఎం, మంత్రి వ్యాఖ్యలను ఖండించారు. రేవంత్ రెడ్డి ఎందుకు జైలు జీవితం గుర్తు చేసుకుంటున్నాడో, మళ్లీ అక్కడికే వెళ్లాలని అనుకుంటున్నాడు. నాకు కూడా చంచల్గూడ జైలు జీవితం గుర్తుంది. తెలంగాణ ఉద్యమం కోసం జైలుకు పోయాం. ఆయనకు చర్లపల్లినే గుర్తు ఉంటుంది, మళ్లీ యాద్ చేసుకుంటున్నాడు. సీఎం రేవంత్, కోమ‌టిరెడ్డి వెంక‌ట్ రెడ్డి తనపై ఆరోపణలు చేసిన ప్రతి అక్షరం రికార్డుల నుంచి తొలగించాలని జగదీష్ రెడ్డి డిమాండ్ చేశారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, కోమ‌టిరెడ్డి వెంక‌ట్ రెడ్డి మాట్లాడిన దాంట్లో ఒకటి నిరూపించినా, అందులో ఒకటి రికార్డు చూయించినా నేను ఈ సభలో ముక్కు వినలేసుకుని రాసి రాజీనామా చేసిపోతా, రాజకీయాల్లో నుంచి వెళ్లిపోతా. తప్పని నిరూపించకపోతే కోమ‌టిరెడ్డి రేవంత్ రెడ్డి ముక్కు నేలకు రాయాలి, పదవులకు రాజీనామా చేయాలి. తాను తన ఛాలెంజ్ కు సిద్ధంగా ఉన్నానని జగదీష్ రెడ్డి స్పష్టం చేశారు.
సాయంత్రానికల్లా కోరుకున్నారు కదా మీ నిజాయితీ.
పాపం మళ్ళీ యాద్ చేసుకుంటుండు. జ్ఞాపకాలు మాకుంటాయి, వారి జ్ఞాపకాలు మాకుంటాయి. మాకు కూడా, నాకు కూడా చంచల్గూడ జైలు గుర్తుంది అధ్యక్ష. నాకు కూడా, మీరు ఆగురు, నేను చెప్తా కానీ వాళ్ళందరికీ, నాకు కూడా చంచల్గూడ గుర్తుంది అధ్యక్ష. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం కొరకు జైలు పోయిన అనుభవాలు. ఆయనకు చెర్లపల్లె గుర్తుంటుంది అధ్యక్ష, ఆయనకు అదే గుర్తుంటుంది అధ్యక్ష. పాపం మళ్ళీ యాద్ చేసుకుంటుండు, మళ్ళీ యాద్ చేసుకుంటున్నాడు అధ్యక్ష. ఎంత క్రోషంగా మాట్లాడిండు. ఎందుకు కూర్చోరాదు, ఎందుకు
అధ్యక్ష.